విశాఖలో గూగుల్ పేరుతో ఏర్పాటు కానున్న ఆదాని డేటా సెంటర్ ఒప్పందంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాస్తవాలను దాచిపెడుతున్నారని మాజీ మంత్రి, వైసీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ ఆరోపించారు. విశాఖ వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో అమర్ మాట్లాడుతూ, డేటా సెంటర్ ఒప్పందంలో 22,000 కోట్ల రాయితీలను ఇవ్వడానికి సీఎం చంద్రబాబు అంగీకరించారని, అయినప్పటికీ ఆ ప్రాజెక్టులో కేవలం 200 ఉద్యోగాలే లభించనున్నాయని విమర్శించారు. ఈ వాస్తవాన్ని ప్రజలకు ఎందుకు వెల్లడించలేకపోతున్నారని ఆయన ప్రశ్నించారు.
చేస్తామని చెప్పి వారు కమిట్ అయినప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, సంబంధించినటువంటి శాఖ మంత్రిగా మేము అందరం కలిసి కూర్చొని చర్చించుకున్నప్పుడు ఏం జరిగిందని అంటే, సహజంగా ఇక్కడ కాదు, సహజంగా దేశ ప్రపంచంలో ఎక్కడ డేటా సెంటర్స్ పెట్టినా అక్కడ ఉపాధి అనేటువంటిది కల్పన చాలా తక్కువ ఉంటుంది. మొన్ననే సిటీకి సంబంధించినటువంటి సంస్థ కూడా ఒక డేటా సెంటర్ దానికి ఫౌండేషన్ వేశారు. ఆ సంస్థకు సంబంధించినటువంటి అధినేత కూడా చెప్పడం జరిగింది, ఇందులో ఉపాధి ఉండదు, డేటా సెంటర్స్ వల్ల ఉద్యోగ కల్పన అనేటువంటిది ఉండదు అనేటువంటి వారు కూడా చెప్పారు. మీ అందరితో కూడా మంచి రేట్లు ఇస్తున్నాం, అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్, ఇన్సెంటివ్స్ అనేటువంటివి మీకు ఇస్తున్నాం, ప్రైమ్ ల్యాండ్ ఇస్తున్నాం, మీరు డేటా సెంటర్ ఏర్పాటు చేసుకున్నటువంటి దానికి అన్ని రకాలైనటువంటి సహకారాలు అందిస్తాం. ఎందుకు? డేటా సెంటర్ వల్ల ఉపాధి రాదు కాబట్టి. ఈరోజు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి కొడుకు పెద్ద ఎత్తున గూగుల్ పేరిట పెద్ద ఎత్తున మార్కెటింగ్ చేసుకుంటున్నారు. అది మనం అందరం కూడా చూస్తున్నాం. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం అని, నా 45 సంవత్సరాల చరిత్రలో ఇది గొప్ప అనుభవం అని వారు చెప్పుకున్నారు. సరే, వారి మార్కెటింగ్ విషయంలో మనం ఎవరు